హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఈజీగా మైదా పిండి లేకుండా, ఎగ్ వాడకుండా, ఎటువంటి ఇంట్లో కేక్ మౌల్డ్స్ లేకపోయినా సరే ఇంట్లో ఉండే చిన్న చిన్న గిన్నెలతోని టీ కప్పుతో మనము ఈ కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో హెల్తీగా తయారు చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముప్పావు వంతు పంచదార, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, అలాగే హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. దాంతోపాటుగా 2 కప్పుల ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటాం కదా, అది 2 కప్పులు వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే మనము 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడర్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్సీ పట్టండి. చూడండి, ఇలా మెత్తగా అవుతుంది. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని ఈ పిండిని మనము ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు నాననివ్వండి. మనకి ఉప్మా రవ్వ సాఫ్ట్గా నానితే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదే పిండిలో ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా అండి, అలాగే half spoon baking powder, half half స్పూనే వేయండి. దీంట్లోనే వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను ఒక హాఫ్ స్పూన్ వరకు. ఒకవేళ మీకు వెనీలా ఎసెన్స్ లేకపోతే మనం మిక్సీ పట్టుకున్నప్పుడే ఒక 2 ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పౌడర్స్ వేసిన తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకొని ఈ పిండి అనేది మనకి కొంచెం లిక్విడ్ లాగా వచ్చేలాగా చూసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. ఇలా కలుపుకున్న దానిని మీరు గ్లాసుల్లో అయినా గిన్నెలో దేంట్లో చేయాలనుకుంటే దాంట్లో నేను రెండిట్లో చేసి చూపిస్తున్నానండి. టీ గ్లాసులు ఉంటాయి కదా, అవి ఇలాంటి చిన్న చిన్న కటోరీలు ఉంటే వాటికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేయండి. ఇలా అప్లై చేసి లోపల కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని డస్టింగ్ చేసుకోండి. ఇలా డస్టింగ్ చేస్తే మనకి పిండి అనేది గ్లాసులు కతుక్కోకుండా చక్కగా కేక్ అనేది ఒక షేప్లో వస్తుందన్నమాట, సగం సగం విరగకుండా. ఇలా నేను వేసే అన్నిట్లోనూ డస్టింగ్ చేసి పెట్టుకుంటున్నానండి. మీరు ఏది అవైలబుల్ ఉంటే దాంట్లో వేసుకోండి. లేదు ఇలా చిన్న చిన్న దాంట్లో కాకుండా మీ దగ్గర ఒకవేళ కేక్ టిన్ ఉంటే దాంట్లో అయినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలా కేక్ టిన్ లేని వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడు డస్టింగ్ చేసుకున్న దాంట్లో నేను కొంచెం ఎల్తుగా ఈ పిండి అనేది వేస్తున్నాను. కొంచెం ఎల్త్ ఎందుకంటే మనము కేక్ అనేది ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తుంది కదా, కాబట్టి ఇలా కొంచెం ఎల్త్ ఉండేలాగా చూసుకోండి. ఇలా ఇప్పుడు కేక్ గిన్నెలు పెట్టడం కోసం నేను ముందుగానే ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోనే నేను వేసుకున్నటువంటి టీ గ్లాసులని పెట్టేసుకుంటున్నాను. గిన్నెలు ఇంకో గిన్నెలో పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ గిన్నె వేశారు కనపడలేదు అంటారు, మూత పెట్టేసి ఇప్పుడు ఒక 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి ఎంత బాగా పొంగినాయో.
ఇలా ఉడికిందో లేదో మీకు ఈ కలర్ చూస్తే తెలిసిపోతుంది. టూత్ పిక్ పెట్టి చూసారనుకోండి, లేదంటే ఒక స్పూన్ కానీ పెట్టి చూస్తే అది అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వేరొక బౌల్లో నేను గిన్నెలతో పెట్టుకున్నాను. ఇవి కూడా చక్కగా బేక్ అయిపోయినాయండి. మనము కేక్ ఉడకగానే డిమోల్డ్ చేయొద్దు, అంటే గిన్నె నుంచి వేరు చేస్తే ఇరిగిపోతుందన్నమాట. కాబట్టి ఒక 10-15 నిమిషాలు గిన్నె అనేది చల్లారే వరకు పక్కన పెట్టండి. తర్వాత ఈజీగా ఇలా ఒక అంచు నుంచి స్పూన్ కానీ చాకుతో తీస్తే మనకి చక్కగా కేక్ అనేది వచ్చేస్తుందండి. మనకి మైదా పిండి లేకుండా చాలా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, గ్లాస్లో కూడా చూపిస్తున్నాను మీకు ఎంత బాగా వచ్చిందో. చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం ఎగ్ వేయకపోయినా మైదా పిండి లేకపోయినా పర్వాలేదు. సింపుల్గా ఈజీగా పిల్లలు ఎప్పుడైనా కేక్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. కొంచెం వెరైటీగా ఉంటే కూడా బాగుంటుంది. ఇలాంటివి మనం చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా కూడా బాక్సుల్లో ఇవ్వచ్చు. ఈవినింగ్ టైము వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక కూడా తింటారు. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ షేప్లో కేక్ మౌల్డ్ లేకపోయినా సరే ఇలా గిన్నెల్లో గ్లాస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.